వెల్కమ్ టు న్యూస్ మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సీఎం రేవంత్ రెడ్డి మందకృష్ణ మాదిగ బిఎన్ రమేష్ కుమార్ చిత్రపటాలకి పాలాభిషేకం చేయడం జరిగింది ఈ సందర్భంగా మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు బాగయ్య మాట్లాడుతూ మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు బిఎన్ రమేష్ కుమార్ ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సీఎం రేవంత్ రెడ్డి బిఎన్ రమేష్ పద్మశ్రీ మందకృష్ణ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగిందని తెలిపారు గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగిందని ఎస్సీ వర్గీకరణ కొరకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి దామోదర నరసింహ గారికి ఎస్సీ వర్గీకరణ కొరకు పోరాటాలు చేసిన పద్మశ్రీ మందకృష్ణ బిఎన్ రమేష్ కుమార్ గారులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఈరోజుల బాలరాజు కొత్తూరి గంగయ్య శేఖర్ అశోక్ చెంటి మహేష్ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు చేయడం జరిగింది ఎందుకు జరిగిందంటే ఈ భారతీసేకం కార్యక్రమము మాదియ రాజకీయ పోరాట కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు సిఎం రమేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం మందకృష్ణ మాధవ్ గారు పొరట పలుకతే ఈ యొక్క వారి త్వరగా యొక్క ఫలితాలు కాబట్టి గత ముప్పై సంవత్సరాల నుంచి రకరకాల కష్టాలు నష్టాలు పడి ముప్పై ఏళ్ళ తర్వాత మరీకరణ చేసుకోవడం జరిగింది ఈ మరీకరణ ఉద్దేశం ఏంటంటే ఒక ఎస్సీలు అంటే మాల మాదిరిగా వాళ్ళే అని తెలుసు చాలామంది మాల మాదిరి కాక చింతోళ్ళు మాస్టలు లక్ోళ్ళు సందరోలు గోసంగోళ్ళు బాలసంతోళ్ళు ఈ విధంగా యాభై తొమ్మిది యువ ఉన్నారు వీళ్ళు ఒక్కొక్క కులము ఒక రకం లేదు చిట్కలు వేరున్నాయి ఏదో చాలా రకాలు ఉన్నారు మరి వీళ్ళు విద్యారంగంలో ఉద్యోగ రంగంలో రాజకీయ రంగంలో చాలా వెంటబడింది కాబట్టి చాలా మార్పుల కనీస ఘోరంగా గట్టలు జోళ్ళు మార్చుకొని బోన్య దాటలు ఇంటికి అసలు ఎంతకలు అమ్ముకొని పాపించే కట్టుకోరు కట్టుకొని వాళ్ళ పనులు మరి చట్ట సభలకు రావాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి అందరికీ ఈ పని ఏదైతే గంటలకు చెప్ప రిజర్వేషన్ ఉందో ఈ అన్ని యాభై తొమ్మిది కులాలకు కట్టాలని ఉద్దేశంతో ఈ యొక్క మార్గదండల పోరాటము కందోళన సందలో మూలగలెట్టడం జరిగింది దీన్ని రకరకాల ఉద్యమాలు చేసి ఇప్పటికి సాధించుకోవడం జరుగుతుంది అంటే పక్కవంటి బీసీలకు తొంభై ఆరు కులాలు ఉన్న బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషను ఏపీసీటిగా ఇక్కడ పెంచబడదు పరిసర చేయబడదు అదే విధంగా ఏసీ దాంట్లో కూడా ఏపీసీ పరిశ్రమలు కావాలా అందరికాను ఏదైతే సాధించవచ్చుందో ఈ ఆ యొక్క పన్నెండు శాతం రిజర్వేషన్ ఇన్ని కులాలకు ఉద్దేశించి మాధ మంతకృష్ణ మాదవ యొక్క ఉద్దేశము ఆలోచన కానీ ఇప్పుడు సాధించుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ సందర్భంగా ఈ సాధించిన సందర్భంగా ఈ నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి మరియు రామద రాజనాథ్ సింహ గారికి నాగకృష్ణ నార్య గారికి సీఎం రామేశ్ కుమార్ గారికి ఆలోచించడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఈరోజు సాధించిన సందర్భ సందర్భంగా ఈ రోజు సభ సంలు జరుపుకున్నారు కాబట్టి జై మాదిగా జై మాదిగా ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుంచి నిరంతరం ఏబిసిడి వర్గీకరణ గురించి పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ఇది మాదిగి దండోర నుంచి ఈదు ఏబిసిడి వర్గీకరణ మీద ఉద్యమం చేసి ఉద్యమం చేయడం మొదలుపెట్టాడు ఒక ఇరవై మందితో ఈ మాదిగి దండోర ఉద్యమం మొదలు పెట్టి భారత భారతదేశం పోయేలాగా మందర్శ్రీ మంద శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇవాళ ఇవాళ ఈ ఉద్యమం చేయడం జరిగింది మాదిగలు మాది ఉపకులాలకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ మాకు న్యాయం చేసిన సంతోషంతో ఇవాళ మున్సిపల్ ఆఫీసు ముందుగా మేము ఇవాళ పాలాభిషేకము చేయడం జరుగుతుంది మాది రాజకీయ పౌరుడు తరఫున ఎందుకంటే మాదిగలు ఏడి వర్గీకరణ మాకైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ ప్రకారము ఎంతో వద్ద కులాలకు అను ఉప కులాలకు జరగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పిండు దాన్ని దృష్టిలో పెట్టుకొని పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ఇలా ఏబిసిడి వర్ణ సాధించేదాకా పట్టుబట్టిన ఘనత ఇవాళ వర్గీకరణ కూడా వచ్చినంత ఘనత ఈ మందగి సమాధి ఈ ఏబిసిడి వర్గీకరణ ప్రాణాల తాగాల వల్ల మందగి సమాధి ఉద్యమం వల్ల మాదిగాల ఉద్యమం వల్ల ఇవాళ ఏబిసిడి సాధించుకోవడం జరిగింది కాబట్టి ఏదైతే సుప్రీంకోర్టు ఏడుగురు మెజిస్ట్రేట్లతో ఏదైతే న్యాయంగా ఉండదో రాజ్యాంగంలో తల్లి మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ కంపల్సరీ కావాలని ఏడుగురు మెజిస్ట్రేట్లు పిలుపులు ఇచ్చారు అది ఇచ్చిన వెంటనే కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారికి అప్పగించడం జరిగింది అది తీసుకొని నరేంద్ర మోడీ గారికి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అది అప్పయడం జరిగింది ఎందుకంటే ఈ బాధ్యతలు చేసేది న్యాయ పోరాటమే వర్గీకరణ కావాల్సిందే ఇవాళ మీరు చేయవలసింది అని చెప్పి సీఎంలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అది ఉన్న వెంటనే అప్పుడే అసెంబ్లీ నడుస్తున్నాయి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వెంటనే నిండు శాసనసభలు ఈ వర్గీకరణ ఏ వర్గీకరణ ఇది న్యాయమైనదే అన్ని రాష్ట్రాల కంటే ముందు నేను చేస్తాను కూడా హామీ ఇవ్వడం జరిగింది ఇచ్చిన ప్రకారము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈయల వర్గీకరణ చే చేశాడు చేసే సందర్భంగా ఆయన కూడా మా మాది రాజకీయ